కేంద్ర మంత్రి అమిత్ షా ప్రయాణించాల్సిన విమానంలో సాంకేతిక లోపం ఏర్పడింది. దీంతో ఆయన హకీంపేట ఎయిర్పోర్టులోనే ఉండాల్సి వచ్చింది. సిఐఎస్ఎఫ్ 54వ రైజింగ్ డే పరేడ్లో పాల్గొన్న అమిత్ షా Hyderabad నుంచి కొచ్చి వెళ్లాల్సి ఉంది. ఆయన ప్రయాణించాల్సిన విమానం సాంకేతిక లోపంతో నిలిచిపోయింది. దాంతో ఆయన హకీంపేట విమానాశ్రయంలోనే ఉండిపోయారు. విమాన మరమ్మతులకు సమయం పట్టడంతో అమిత్ షా ఎయిర్పోర్టులో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ తెలంగాణ చీఫ్ బండి సంజయ్లతో సమావేశమయ్యారు. కాగా అమిత్ షా మరో విమానంలో కొచ్చి వెళ్లారు.